వ్యభిచారం చేస్తుండగా పట్టుబడ్డది. ఆ పట్టుబడ్డ ఈవిడను నీ ముందు నిలవబెట్టాం ప్రభువా, ఇప్పుడు నువ్వేం తీర్పిస్తావు? ప్రపంచంలో ఎవరు ఇవ్వని తీర్పు ప్రభు అయిన యేసు నోటి వెంట వచ్చింది. వాళ్ళతో అన్నాడు, ఏమన్నాడు? మీలో ఎవడు పాపం చేయలేదో మొట్టమొదటిగా ఈవిడ మీద రాయేయండి అన్నాడు. ఒకని వెంట ఒకడు, ఒకని వెంట ఒకడు వెళ్ళిపోయారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే నిలిచి ఉన్నాడు. ఆయన నోటి వెంట వచ్చిన మాట ఎవరూ పిలువని పిలుపు, ఎవరి నోటి వెంట విననటువంటి పిలుపు ప్రభు అయిన యేసుక్రీస్తు నోటి వెంట వచ్చింది. ఏంటో తెలుసా ఆ మాట? అమ్మా. ఎవరనగలరండి? వ్యభిచారం చేసే స్త్రీలను అమ్మ అని ఎవరనగలరు? వారిని అక్కున ఎవరు చేర్చుకోగలరు? వారిని చూసి అసహించుకుంటారు, వారి మీద లేనిపోని మాటలు అంటారే తప్ప ప్రభు అయిన యేసుక్రీస్తులాగా దగ్గరకు తీసుకునే సమాజంలో ఎవరున్నారు?